మంజలమంజలైశ్చ వరదా మా పూర్వముక్తాఫలైః నానారత్న విరాజమాకర్షైరాణీయతం సాగరాత్ సీతారాఘవయోర్వివాహ సమయే తేజాదం మంగళం. సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన శ్రీ సీతారామచంద్రభ్యాన సావధాన. జానక్యాః కమలామలాంజలిపుటేయాః పద్మరాగాయతా న్యస్తా రాఘవమస్తకే చ విలసత్కుంద ప్రసూనాయతాః సృష్టాశ్యామయకాలకాంతకలితాయా ఇంద్రనీలాయతా సీతారాఘవయోర్వివాహ సమయే తేజాజితం మంగళం. సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన శ్రీ సీతారామచంద్రధ్యాన సావధాన. శ్రీరామపత్ని జనకస్య పుత్రి సీతాంగనా సుందర కోమలాంగీ భూగర్భజాతా భువనైకమాత వధూవరాభ్యా సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన శ్రీ సీతారామచంద్రభ్యాన సావధాన. ధ్రువందే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
గోవిందా.
ఒకరు కూర్చొని ఒకరు నిలబడాలని ఆ సైకిల్ ఇచ్చారు.
అమ్మ, ముందు దంపతులుగా ఉన్న వాళ్ళు రెండు పసుపు కొమ్ములు వేసి కాంతారావు గారండి. అమ్మా చెప్పండి, గోవిందనామస్మరణ చెప్పండి, మాట్లాడతారు.
గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద నిత్య నిర్మల గోవింద నీలమేఘ శ్యామ గోవింద పురాణ పురుష గోవింద పుండరీకాక్ష గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గో.
నమస్కారం చేసుకోండి. ఓం వనస్పతిర్భవేద్దివ్యైర్నానాగంధైస్సంఘలో ఆగ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. శ్రీమన్మహాగణాధిపతయే నమః. ధూపమాఘ్రాపయామి. అక్కడి నుంచే ఆ సూర్య భగవానుడికి కూడా ఆ నమస్కారం చూసి నమస్కారం చేసుకోండి. ఓం సాధ్యం ధ్రువత్వ సంయం త్రైలోక్యం దివినాపః భక్త్యాదీపం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే త్రాహిమాన్ నరకాద్ఘోరాం దివ్యజ్యోతిర్నమోస్తుతే.
ఇతడు గరిమాచనకు పాలి గణపారిజాతము నిరతి విభీషణుని పాలి నిదానము ఈతడు గరిమాచనకు పాలి గణపారిజాతము రామచంద్రుడితడు రఘువీరుడు కామిత ఫలమూలియగలిగే నిందరికి రామ. సీతమ్మ పెళ్ళంటే కోటి కోటి మురిపాలు, చూసి వత్తము రండి ఆ సంబరాలు. సీతమ్మ పెళ్ళంటే పపద పపద పామగ గగమ గగమ గరిస పపద పపద పామగ గగమ గగమ గరిస సాని ద పమ గమ పద పమ గరిస సాని ద పమ గమ పద పమ గరిస. ఆ ఆ సీతమ్మ పెళ్ళంటే కోటి కోటి మురిపాలు, చూసి వత్తము రండి ఆ సంబరాలు. సీతమ్మ పెళ్ళంటే ఆకాశమంటే పందిళ్ళు వేసి అమరించినారంట కళ్యాణ వేదిక. ఆకాశమంటే పందిళ్ళు వేసి అమరించినారంట కళ్యాణ వేదిక. ఆది నారాయణుడై వరుడై వెలయగా శ్రీలక్ష్మి వధువై సింగారములికెనట. ఆది నారాయణుడై వరుడై వెలయగా శ్రీలక్ష్మి వధువై సింగారములికెనట. సీతమ్మ పెళ్ళంటే కోటి కోటి మురిపాలు, చూసి వత్తము రండి ఆ సంబరాలు. సీతమ్మ పెళ్ళంటే పపద పపద పామగ గగమ గగమ గరిస పపద పపద పామగ గగమ గగమ గరిస సాని ద పమ గమ పద పమ గరిస సాని ద పమ గమ పద పమ గరిస.
మీరు ఐదుగురు ఉన్నారా మేడం? ఐదుగురు రెడీగా ఉన్నారా?
ఆ ఆ సీతమ్మ పెళ్ళంటే కోటి కోటి మురిపాలు, చూసి వత్తము రండి ఆ సంబరాలు. సీతమ్మ పెళ్ళంటే మంగళవాద్యాలు మధురముగా మ్రోగాయి, వేదనాదాలకు ఎడదలు పులకించాయి. మంగళవాద్యాలు మధురముగా మ్రోగాయి, వేదనాదాలకు ఎడదలు పులకించాయి. కన్నుల పండుగ కళ్యాణ వైభోగం.